పాకిస్తాన్ ఇండియా విభజన జరిగినప్పుడు అక్కడ నుండి హిందువులందరినీ ఇక్కడ తరిమేస్తే పాకిస్తాన్ వాళ్ళు, మరి ఇక్కడ ఉన్న ముస్లింలని ఎందుకు మన యాన్సిస్టర్స్ తరిమి తరిమి కొట్టలే? మన తాతలు ముత్తాతలు తురకోడు కనిపిస్తే తొక్క తీసేటట్టు ఉరికి వచ్చి ఉరికిచ్చి పాకిస్తాన్ బార్డర్ వరకు తరిమి కొట్టుంటే ఈరోజు హిందువుల ఆడవాళ్ళకి కానీ హిందువులకు కానీ ఇలాంటి పరిస్థితి వచ్చేది కాదు. ఈరోజు నువ్వు చేస్తున్న తప్పు రేపు వచ్చే తరాల మీద పడుతుంది. నువ్వు అంతకుముందు చేసే తప్పు ఇప్పుడు మా మీద పడుతుంది. మేము భరించాల్సి వస్తుంది సెక్యులర్ అన్న పేరు మీద. అరే మేము వినాయకుడు నిమజ్జనాలు చేసుకుంటాం, ఉత్సవాలు చేసుకుంటాం అంటే భైంసా, మన తెలంగాణ రాష్ట్రంలో ముదోల్ నియోజకవర్గంలో ఉన్న భైంసా 3 రోజుల పాటు విగ్రహాన్ని రోడ్డు మీద వదిలేసి వెళ్ళిపోవాల్సిన పరిస్థితి రాళ్ల దాడి చేస్తే. వినాయకుడిని ప్రాణప్రతిష్ఠ చేసి 11 రోజులు ఉత్సవాలు చేసుకుందాం అనుకుంటే నవరాత్రుల్లో 3 రోజుల పాటు దుర్గమ్మ విగ్రహాలు కానీ వినాయకుడి విగ్రహాలను ధ్వంసం చేశారు. సంక్రాంతి వస్తే సక్నాల్లో మూత్ర విసర్జన చేశారు. ఇళ్ళని, హిందువుల ఇళ్ళని తగలబెట్టేశారు. ఇప్పటికీ భైంసాలో బిక్కు బిక్కుమంటూ హిందువులు బతుకుతున్నారు. అది మన